రైట్, ఇక olympics కి సంబంధించి ప్రముఖ కోచ్ వేణుగోపాల్ తో మా ప్రతినిధి సుధీర్ మహావాది ప్రత్యేక ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం.
Popular table tennis coach Venugopal ఉన్నారు. చాలా మంది కెరియర్స్ అతను డెవలప్ చేశాడు అండ్ ఎంతో మంది ప్లేయర్స్ ను కూడా you know చక్కదిద్దినటువంటి ప్లేయర్ అండ్ కోచ్ కూడా వేణుగోపాల్. అతనితో మనం ఉన్నాం. అండ్ ఇండియన్ ఛాన్సెస్ ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం paris olympics లో, ముఖ్యంగా టేబుల్ టెన్నిస్ లో, అతన్ని అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి వేణు, ఇప్పుడు సిక్స్ మెంబర్ టీం టీం చాలా అద్భుతంగా ఉంది. శరత్ కమల్కు ఒక రకంగా చెప్పాలంటే ఫిఫ్త్ olympics ఇది అండ్ బాట్రాకు థర్డ్. అండ్ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది శ్రీజ, ఆకుల శ్రీజ ఫస్ట్ టైం తెలుగు అమ్మాయి olympics ఆడుతుంది. శరత్ కూడా ఆఫ్ కోర్స్ తెలుగు వాడే. సో ఈ సంవత్సరం ఛాన్సెస్ ఎలా ఉన్నాయి? Because అన్ని టైటిల్స్ ఉన్నాయి, వరల్డ్ ఛాంపియన్షిప్స్లో టైటిల్స్ గెలుస్తున్నారు, ఏషియన్ గేమ్స్ టైటిల్స్ ఉన్నాయి, ఏషియన్ ఛాంపియన్షిప్స్లో టైటిల్స్ ఉన్నాయి, కామన్వెల్త్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నారు. బట్ ఒలింపిక్ మెడల్ అనేది ఇంకా ఇండియాను ఊరిస్తూనే ఉంది. What is the reason? ఈ సంవత్సరం ఛాన్సెస్ ఎలా ఉన్నాయి?
సార్, ఈ- ఈ మధ్య కాలంలో రీసెంట్లీ టోర్నమెంట్ అయినాయి కదా, సిర్జా, ఆకుల సిర్జా, ఆమె ఆల్రెడీ ఒక టైటిల్ కొట్టింది. ఇంకా మన Indian team women's specialist Sreeja, ఇంకా మన్నిక, ఇంకా ఐకో ముఖర్జీ, వీళ్ళందరూ చైనీస్ని కొద్దిగా డామినేట్ చేస్తున్నారు. సో స్పెషల్లీ సిర్జా ఆల్రెడీ మన ఇండియన్ నేషనల్ ఛాంపియన్ అయింది, ఉమెన్ రెండు సార్లు అయింది. చాలా అవకాశాలు ఉన్నాయి. సిర్జా ఏదన్నా మెడల్ తెచ్చే ఛాన్స్ ఉంటుంది.
శ్రీజ ముఖ్యంగా ఆమె గ్రోత్ విషయం మాట్లాడినట్లయితే నైంటీ ఫోర్ నుండి ఈ సంవత్సరం జంప్ టు ట్వంటీ ఫోర్ అంటే సెవెంటీ ర్యాంకింగ్ ఆమె పాయింట్స్ పెరిగాయి. సో దానికి కారణం ఏమంటారు అసలు? ఆమె యొక్క పట్టుదలనా లేకుంటే ఆమె కృషి అలాగే ఉందంటారా?
ఆమె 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 చాలా డెడికేషన్ ఉంది సార్. ఒక్కసారి చెప్పింది అనుకో, దాన్ని ఆల్వేస్ ఫాలో చేస్తుంది. ఇంకా చాలా dedication and focus, hundred percent two hundred percent focus table tennis మీద. ఆమె చాలా బాధ పెడుతుంది, పట్టు సాధిస్తుంది, ఏదైనా గెలవని పట్టు సాధిస్తుంది. లాస్ట్ పాయింట్ వరకు ఆమె కొట్లాడి గెలుస్తుంది సార్.
ముఖ్యంగా ఆమెలో మరిన్ని స్పెషల్ క్వాలిటీస్ ఏం కనబడ, because నువ్వు you seen her growth, చిన్నప్పటి నుండి ఆమె గ్రోత్ మీరు చూస్తూ వచ్చారు. చాలా టోర్నమెంట్స్లో ఆమె పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు you were there with her also.
ఆమె యూత్ వరకు నేను కొన్ని నేషనల్ మ్యాచ్లో కూర్చున్నాను సార్, కోచ్ లేక అడ్వైజర్ లేక నేను కూర్చున్నప్పుడు ఆమె ఏం గమనించినంటే ఆమె మంచి లిజనర్ సార్. విని అర్థం చేసుకొని వెంటనే ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇంకా ఇంప్లిమెంట్ చేసి ఆమె మీద ఆమె కాన్ఫిడెన్స్ తెచ్చుకుంటుంది. ఈ విధంగా చాలా మ్యాచెస్ కూర్చున్నాను నేను. ఇంకా స్పెషల్లీ సోమనాథ్లో బాగా కష్టపడుతున్నాను ఆమె మీద. ఇంకా స్పెషల్ సిరీస్ అనేది ఆమె చాలా డెడికేషన్. ఆమె ఒక ఆ, జీవితంలో ఒకటి ఆ, ఒక మెడల్ ఒలింపిక్ సాధించాలి ఒక పట్టుదలతో ప్రాక్టీస్ చేస్తుంది.
సో దానికి రోజులు చాలా దగ్గర ఉన్నాయంటారా?
చాలా చాలా దగ్గర ఉంది సార్. అట్లీస్ట్ మెడల్ వచ్చే ఛాన్స్ చాలా ఉంది, స్పెషల్లీ ఉమెన్ కేటగిరీలో. అకోర్స్ శరత్ కూడా ఉమెన్ మెన్ టీమ్ టీంలో కూడా బాగా ఆడుతున్నారు. ఛాన్స్ అయితే బాగుంది సార్ ఈసారి.
ఇప్పుడు మీ టీం విషయం మాట్లాడారు కనుక ఈ సంవత్సరం టీమ్ ఈవెంట్లో కూడా పార్టిసిపేట్ చేయడం అనేది ఒక ప్లస్ పాయింట్ అవుతుందా ఇండియన్ టీంకు?
ఎస్ సార్, అవుతుంది. ఛాన్స్ చాలా అవకాశం ఉంది. టీమ్స్ ఆడినందువల్ల ఇండివిజువల్ చాలా ఫోకస్ ఉంది సార్. ఫోకస్ బాగా ప్రాక్టీస్ అవుతుంది, అట్మాస్ఫియర్ సెట్ అవుతుంది, గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి sir.
Sharath forty one, but age అనేది జస్ట్ నెంబర్ లాగా అతను ప్రూవ్ చేస్తున్నాడు. కామన్వెల్త్ టీమ్ గోల్డ్ సాధించాడు. సత్యన్ అప్పుడు ఉన్నాడు, సత్యన్ అఫ్ కోర్స్ ఇప్పుడు రిజర్వ్ ఉన్నాడు. సో ఈ సంవత్సరం శరత్ పైన మనం ఎక్స్పెక్టేషన్స్ ఎలా పెట్టుకోవచ్చు? అతని ఎక్స్పీరియన్స్ ఎలా ఉపయోగపడుతుంది అతనికి ఇండివిజువల్గా కాకుండా టీం మొత్తానికి కూడా?
Sir, is a most senior player Sharath. అతను టీంలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆయన ఎక్స్పీరియన్స్ ఇన్ ఫిఫ్త్ ఫిఫ్త్ time ఆడుతుంది కదా తను, ఛాన్సెస్ బాగున్నాయి, మెడల్ వచ్చే ఛాన్సెస్.
మనికా విషయం కూడా మాట్లాడితే ఆన్ హర్ డే చాలా మంది అంటుంటారు beating Manika is very difficult అని చెప్పి. సో ఈ సంవత్సరం ఆమె ఆ, మంచి ఫామ్ లో కూడా కనబడుతుంది. సో ఆమె నుంచి కూడా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయవచ్చా?
ఎస్ సార్, ఆమె సీనియర్ మోస్ట్ ప్లేయర్ ఇప్పుడు ఇప్పటిదాకా వరకు. ఆమె ముందట సిరీస్ వచ్చింది, ఐక్ వచ్చింది, ఆమె చాలా సీనియర్స్. ఇంకా హైట్ అడ్వాంటేజ్ బాగుంది ఆమెకు. ఇంకా బ్యాట్ లాంగ్ పింపుల్ యూజ్ చేసుకుంటా ఆమె ఫ్లాట్ స్ట్రోక్స్ బాగా ఆడుతుంది. ఇంకా సిర్జా సిర్జా కూడా same rubber, same combination, long pimple and fore and top spin. Sreeja ఏమో ఫోర్ అండ్ టాప్ స్పిన్ చాలా బాగుంది, ఆమె విన్నర్స్ బాగా కొడుతుంది. ప్లస్ ఆ లాంగ్ పింపుల్ సపోర్ట్ తీసుకుంటా ఆమె ఫోర్ హ్యాండ్ స్ట్రాంగ్ చేస్తుంది.
ఈ లాంగ్ పింపుల్ టెక్నిక్ అనేది రీసెంట్ గా డెవలప్ చేసుకుందా ఆమె చైనాలో ప్రాక్టీస్ చేసిన తర్వాత, లేకుంటే స్టార్టింగ్ నుండి కూడా?
ఇన్ ఇండియాలోనే చాలా మంది ప్లేయర్స్ ఉమెన్ కేటగిరీలో గర్ల్స్ అండ్ మోస్ట్లీ గర్ల్స్ సెక్షన్లో లాంగ్ పింపుల్ చాలా మంది యూజ్ చేస్తారు, షార్ట్ పింపుల్ చాలా మంది యూజ్ చేస్తారు.
You know Sreeja recently twelve day camp చైనీస్లో you know జరిగింది ఆమెకు స్పెషల్గా. And she told in one interview Venuji, ముఖ్యంగా sixteen seventeen year players against ఆడి చాలా ఇంప్రూవ్, ఎందుకంటే sixteen seventeen year against players ఆడుతున్నప్పుడు ఆ స్పీడ్ అనేది, ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఆమెకి ఎంత ఉపయోగపడవచ్చు ముఖ్యంగా ఈ olympics లో? Because ఈ olympics లో చూసినట్లయితే అపోనెంట్స్ ఎవరు కూడా అంత యంగ్స్టర్స్ లేరు, చాలా కొంచెం ట్వంటీ ఫైవ్ ట్వంటీ నైన్ ఆ రకంగా ఉన్నారు. సో అదొక ప్లస్ పాయింట్ అవుతుందా ఆ ప్రాక్టీస్ అనేది ఆమెకు?
ఎస్ సార్, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ వాళ్ళతో ఆడినందువల్ల రిఫ్లెక్సెస్ ఇంప్రూవ్ అవుతుంది, బాల్ అర్థం చేసుకుంటుంది. లాంగ్ పింపుల్ లేదు ఏంటంటే only block and stop and push. So దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఫోర్ హ్యాండ్ చాలా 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 ఎక్కువ ఆడగలుగుతుంది ఆమె. ఈమె ఫోర్ హ్యాండ్ స్ట్రాంగ్ చాలా ఉంది సార్, స్పెషల్లీ చైనీస్ అగెనిస్ట్లో చాలా స్ట్రాంగ్ ఉంది.
ఓవరాల్గా చెప్పండి, ఒలింపిక్ మెడల్ అనేది ఎందుకు ఊరిస్తుంది ప్రతిసారి అసలు యాక్చువల్గా దానికి కారణాలు ఏంటి? Because same players when it comes to world championships కానివ్వండి, వరల్డ్ టీటీ టోర్నమెంట్ ఎక్కడ జరిగా కానీ వాళ్ళని ఓడిస్తున్నారు. బట్ ఒలింపిక్ గేమ్స్కి వచ్చేసరికి కొంచెం ప్రెషర్ అనేది వాళ్ళపైన కనబడుతుంది. ఇప్పటి వరకు ఒలింపిక్ మెడల్ టేబుల్ టెన్నిస్లో లేకపోవడం, దీన్ని ఎలా చూస్తారు మీరు రియల్గా?
సార్ యాక్చువల్లీ లాస్ట్ టైం అయిన అయినంత వరకు లేదా ఈసారి మాత్రం లేదా చాలా బ్రైట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఒలింపిక్ ముందు ఆల్రెడీ డామినేట్ కంట్రీస్లో మనం డామినేట్ చేస్తున్నాం, ఎస్పెషల్ చైనా ప్లేయర్స్ని కొడుతున్నాము, రిజల్ట్ చాలా మంచిగా వస్తున్నాయి. దానివల్ల మనకు కాన్ఫిడెంట్ ఉంది, మన మెడల్ తెచ్చే ఛాన్సెస్ ఉన్నాయని మనం చెప్తున్నాం.
ముఖ్యంగా కండిషన్స్ విషయం మీరు ఎక్కువగా చెప్పగలుగుతారు, because you you toured all over the world కూడా మీరు ప్లేయర్స్ తీసుకుపోతూ ఉంటారు. Paris కండిషన్స్ అంటే అనుకూలంగా ఉండవచ్చు ఇండియాకు?
ఎస్ సార్, అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ప్రతి ఒక్క ప్లేయర్ ఆ కండిషన్ని అడ్జస్ట్మెంట్ అయిపోతారు వాళ్ళ ఎక్స్పీరియన్స్తోని. ఏ టైం అయినా కూడా ఏ పరిస్థితిలో వాళ్ళు ఆ టైం వరకు ప్రిపేర్ అయిపోతారు.
ఓవరాల్గా ఈ సిక్స్ మెంబర్ టీం ఏదైతే ఉందో, ఇంక్లూడింగ్ రిజర్వ్స్ తోటి మళ్ళీ అఖియా ఫర్ ఎగ్జాంపుల్ సత్యం తోటి మనం ఇంక్లూడ్ చేసినట్లయితే స్ట్రాంగ్ టీమే అంటారా ఈ సంవత్సరం?
సార్ వెరీ స్ట్రాంగ్ టీం ఉంది సార్, ఓపు ఉంది అందరికీ, చాలా ఓపు ఉంది, మెడల్ వచ్చే ఛాన్స్ ఉందని.
సో మీ తరఫున ఎటువంటి విషెస్ తెలియదలుచుకున్నారు ముఖ్యంగా త్రూ hmtv?
ఎస్పెషల్లీ Especially HMD టీవీకు నేను ఇది ఇది చెప్తున్నా, మన ఉమెన్ టీం చాలా బ్రైట్ ఛాన్సెస్ ఉన్నాయి, మెడల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అఫ్కోర్స్ మెన్ టీం కూడా చాలా కష్టపడుతున్నారు.
గోల్డెన్ ఛాన్స్ అంటారా ఇది?
Yes sir, golden chances.